ఆ గెలిపించిన ఈ మేనిఫెస్టో గురించి కదా చర్చ జరగాలి. ఈరోజు 15 నెలలు మేము అధికారంలో వచ్చైతే 15 నెలల్లో మా గ్యారంటీల గురించి అడుగుతారు. మరి ఇదైతే 4 సంవత్సరాలు అయింది కదా. ఈ మేనిఫెస్టో ఇచ్చిన రోజైతే 2019లో ఎలక్షన్ అయిపోయింది, వాళ్ళ అధికారంలోకి రాలే, వాళ్ళకు ఉన్న ఎమ్మెల్యేల బలం తెలుసు, తర్వాతనే కదా ఎలక్షన్ జరిగింది. ఇందులో అధిక సీట్లు గెలిపిస్తేనే మేము ఇది ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి చెప్పారు కదా. ఇందులో కేంద్రానికి వెళ్ళి నిధులు తీసుకురావచ్చు కదా. ఇందులో ఉన్న వాటికి ఎన్ని నిధులు తీసుకొచ్చారు కేంద్రానికి వెళ్ళి ఇవి ఇంప్లిమెంట్ చేయనీకి? ఇవి కూడా హిందువులకు లబ్ధి చేకూర్చడానికే కదా. హిందువులే కదా మీకు ఓట్లు వేసిర్రు. మరి హిందువులు ఈ మేనిఫెస్టోని చూసి మీకు ఓట్లు వేస్తే మరి ఆ హిందూ సోదరులకు మీరు ఏం చేసిర్రు, ఏం డెవలప్మెంట్ చేసిర్రు? ఈరోజు మాటలు మాట్లాడడానికి 100 మాటలు మాట్లాడతారు. రాముని గురించి ప్రతిసారి ప్రస్తావిస్తారు. అసలు భద్రాచలానికి ఎన్ని నిధులు తీసుకొచ్చిర్రు కేంద్రానికి వెళ్ళి? మా ఇల్లందకుంట ఏదైతే దేవాలయం సంబంధించి హుజరాబాద్లో ఇదే బండి సంజయ్ గారు పార్లమెంట్ సభ్యునిగా ప్రాతినిధ్యం వహించే హుజరాబాద్లో ఇల్లందకుంట దేవాలయానికి, రామాలయానికి ఎన్ని నిధులు తీసుకొచ్చిండు? వేములవాడలో కొమరెల్లికి ఎన్ని నిధులు తీసుకొచ్చిండు? మల్లన్న గుడికి ఎన్ని నిధులు తీసుకొచ్చిండు? కొండగట్టులో ఆంజనేయుల గుడికి ఎన్ని నిధులు తీసుకొచ్చిర్రు? వారు అడిగే విషయాలపైనే నేను అడుగుతున్నా, వారు మాట్లాడే విషయాలపైనే నేను మాట్లాడుతున్నా. కేవలము హిందూ అనే పదాన్ని రాజకీయ లబ్ధి కోసము రెచ్చగొట్టనీకి, విద్వేషాన్ని రెచ్చగొట్టనీకి మతపరంగా వ్యాఖ్యలు చేసి మీరు గెలవనికి తప్ప నిజంగా హిందువుల కోసం మీరు ఏం చేసిర్రు? మీరేం డెవలప్మెంట్ చేసిర్రు? మీరేం కొత్త స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేసిర్రు? అనేక కులాలకి, అనేక మతాలు, ఏదైతే హిందూ మతానికి అనేకమైన వాగ్దానాలు చేసిర్రు కదా, మరి వాటిలో ఎన్నింటిని మీరు ఇంప్లిమెంట్ చేసిర్రు? వాటిపైన కిషన్ రెడ్డి గారు చర్చ పెట్టాలి, దానిపైన కిషన్ రెడ్డి గారు మాట్లాడాలి. ఎందుకంటే సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉండి అంబర్పేటకి వెళ్ళి శాసనసభ్యునిగా, ఈరోజు సికింద్రాబాద్ పార్లమెంట్కి వెళ్ళి పార్లమెంట్ సభ్యునిగా ప్రాతినిధ్యం వహిస్తున్న వ్యక్తి, గత నీ 30 సంవత్సరాల మీ కెరియర్ల, మీ పొలిటికల్ కెరియర్ల హైదరాబాద్ నగరంలో ఉన్న హిందూ సోదరులకి మీరు చేసిన డెవలప్మెంట్ ఏంటి దానిపైన చెప్పండి. అది చెప్పి మీరు హిందువుల ఓట్లు అడగండి.
కొద్దిసేపటి క్రితం లగచర్ల ఘటన పైన ఎన్హెచ్ఎస్ రిపోర్ట్ ఇచ్చింది. ఇది పూర్తిగా కుట్రపూరితంగా అక్కడ రైతులను బెదిరించి అరెస్ట్ చేశారు, కోర్టులను కూడా బెదిరించి తప్పుడు సమాచారం ఇచ్చారని చెప్పడంతో పాటు కాంగ్రెస్ సానుభూతి పరులను అరెస్ట్ చేయలేదు, బీజేపీ బీఆర్ఎస్ ద్వారానే అరెస్ట్ చేశారనేది ఆ రిపోర్ట్లో ఉంది.
ఆ రిపోర్ట్ ఏముందో దానికి సంబంధించి ఆ సబ్జెక్ట్ పైన సంబంధించిన మా పీసీసీ అధ్యక్షులు వారి దాని గురించి సంబంధించి స్పష్టత ఇస్తారు. నేను ఎస్పెషల్లీ ఎందుకంటే నేను కూడా ఒక జిహెచ్ఎంసీ పరిధిలో రేపు పోలింగ్లో పాల్గొనబోయి నేను కూడా ఒక ఏదైతే ఆ సభ్యునిగా ఆ ఓటర్లో నేను కూడా ఉన్న 110 మందిలో నేను కూడా ఒకరిని కాబట్టి కిషన్ రెడ్డి గారు ఈరోజు హైదరాబాద్ ప్రజల్ని ఏ రకంగా, తెలంగాణ ప్రజల్ని ఏ రకంగా మోసం చేసి భారతీయ జనతా పార్టీ డ్రామాలు ఆడుతుందో ఆ వాస్తవాలు ప్రజలకి మీ ద్వారా తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది.
అంటే ఓటింగ్ పాల్గొన్నారా? పాల్గొంటే ఎవరు ఓటేస్తారు సార్?
ఇప్పుడు మీకు అదే చెప్తున్నా సీనన్న, ఎవరినన్నా పోయి రేపొద్దున ఎలక్షన్ అయితే ఒక కామన్ ఓటర్ని పోయి కలిసి నువ్వు ఎవరికి ఓటేస్తామని అడగడము as a media your question. కానీ ఆ ఓటర్ చెప్పడము చెప్పకపోవడము ఎవరికి వేస్తామనేది ఆయన ఇష్టం, అది వ్యక్తిగతం. మీరేదైతే నాకు ఓటేయకపోతే నువ్వు దీనికి వ్యతిరేకము, ఈరోజు నేను కూడా అంటా, మరి బీజేపీ పార్టీ వాళ్ళకి బీసీల పట్ల ఎస్సీ ఎస్టీల పట్ల చిత్తశుద్ధి లేదు కాబట్టి ఒక అగ్ర కులానికి చెందిన వ్యక్తిని ఈరోజు క్యాండిడేట్గా ప్రకటించారు. మరి ఎందుకు ఒక బీసీ ఎస్సీ ఎస్టీని పెట్టలేదు? ఈరోజు బీసీలకి 42%లో మీరు పాల్గొనరు. ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు ఆర్డర్స్ వచ్చినాక బీజేపీ పాలిట రాష్ట్రాల్లో మీరు ఇంప్లిమెంట్ చేయరు. ఈరోజు ఇక్కడ క్యాండిడేట్ని కూడా ఒక అగ్ర కులానికి చెందిన వ్యక్తిని పెట్టిర్రు. అందులో కూడా బీఆర్ఎస్ పార్టీ ఓట్లు పడితే అని చెప్పి మళ్ళీ అదే వెల్మా సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని పెట్టిర్రు. ఆరోపించాలంటే నేను కూడా చెప్పొచ్చు అదే రకంగా. ఈరోజు వెల్మల్లోని బీఆర్ఎస్ పార్టీతో లోపాయిక ఒప్పందం ఉంది కాబట్టే ఒక దిప్పు వాళ్ళు విప్పు జారీ చేస్తున్నారు. కానీ భారతీయ జనతా పార్టీ మళ్ళీ అదే సామాజిక వర్గానికి సంబంధించిన ఒక అభ్యర్థిని పోటీలో పెట్టింది. ఆరోపణలు చేయాలంటే నేను కూడా ఆ రకంగా 100 చెప్పొచ్చు. వాళ్ళు చెప్పిర్రు మా వన్నే పెట్టమని చెప్పి, అందుకే మా వన్నే వాళ్ళు పెట్టిరని చెప్పి నేను కూడా చెప్పొస్తుంది. మరి ఇటువంటి విషయాలకి మరి వారు క్లారిఫికేషన్.